అత్తయ్య, హారతి తీసుకోండి. కూర్చోండి, ఈలోపు నేను కాఫీ తీసుకొస్తాను.
సరే
అవును, వెన్నెల్ని ఎప్పుడు విడుదల చేస్తారట?
తెలీదు.
అమ్మా, బాగా గుర్తుచేశావు. ఎప్పటికప్పుడు వెళ్ళి చూసొద్దాం అనుకుంటే నాకున్న వర్క్ బిజీలో వెళ్ళడం కుదరడం లేదు. నేను నాన్న ఓసారి వెళ్ళి చూసొస్తాం.
అలాగే బాబు.
ఎవరినండి చూసొస్తానంటున్నారు?
అదే పూర్ణి, వెన్నెల్ని.
దాన్నా? దాన్నెందుకు చూసిరావడం?
అదేంటమ్మా అలా అంటావు? వాడు మాట్లాడేది వెన్నెల గురించి.
అవును, నేను చెప్పేది కూడా దాని గురించే. అయినా మీకేం పని పాట లేదా? జైలుకెళ్ళిన దాంతో మీకేం పని? దానికే అది ఎలాగో చెడిపోయింది. దాంతో మాట్లాడితే మనం కూడా చెడిపోయిన వాళ్ళమవుతాం. మరొక్కసారి దాని విషయం ఈ ఇంట్లో తీసుకురాకండి. దాని చావు దాన్ని ఎక్కడైనా చావనివ్వండి. అయినా మీరు సానుభూతి చూపించాలి అనుకుంటే బయట చాలా మంది ఉన్నారు, వాళ్ళ మీద చూపించండి. అంతేగాని ఇలాంటి అలగా జనం మీద చూపించకండి. కాదు కూడదని మీరే.
ఏంటే ఏంటి కాదు కూడదు? నువ్వు అసలు మనిషివేనా? ఎలా మాట్లాడగలుగుతున్నావే ఇంత కఠినంగా? నువ్వెక్కడ దాపరించావే నాకు నిన్ను?
రై ఉండు.
మీరుండండి నాన్న.
అరే ఉండమంటుంటే.
మరొకసారి గనక వెన్నెలు ఏమైనా అన్నావో నరికి పోగులు పెడతాను. నేను గాని నోరు విప్పి మాట్లాడితే నీ భాగోతం మొత్తం బయటపడుతుంది. ఏమనుకుంటున్నావో?
అదేంట్రా కృష్ణ, తనేదో తెలుసో తెలియకో అలా మాట్లాడిందనుకో, దానికి నువ్వు అంతలా కోపడాలా?
లేకపోతే ఏంటి నాన్న, అదన్న మాటలకి మీకు మాత్రం కోపం రావడం లేదా? తెలుసో తెలియకో అనుంటే బాధపడేవాడిని కాదు. అంతా తెలిసే కావాలని అంటుంది అది. ఈ రోజు మీరు లేకుంటే దాని సంగతి చెప్పేవాణ్ణి.
చాలే ఊరుకోరా, ఇంత మాత్రానికే అంతలా కోపడితేలా? తనేదో అలా మాట్లాడిందని నువ్వు కూడా తనలాగే చేస్తావా? చూడు కృష్ణ, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అలాగే ఏదైనా మనం సర్దుకుపోయేదాన్ని బట్టే ఉంటుందిరా. ఇలాంటి చిన్న చిన్న గొడవలే రేపు పెద్ద గొడవలకి దారితీస్తాయి. భార్యాభర్తల మధ్య ఇలాంటివన్నీ సహజంరా.
డాడీ డాడీ, మమ్మీ ఏడుస్తుంది.
రే కృష్ణ, వెళ్ళి పూర్ణిమను ఓదార్చు. రే వెళ్ళు. నువ్వు రానాన్న.
ఏమిటండి ఇదంతా?